మీరు ఒక స్కూల్ నడుపుతున్నారా? ఎంత ప్రయత్నిస్తున్నా, ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా అడ్మిషన్స్ పెరగట్లేదా? అయితే ఈ వీడియో మీ గురించే. మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే బహుశా మీకు ఒక స్పష్టమైన మార్గం లభించవచ్చు. స్కూల్ నిర్వహిస్తున్న యాజమాన్యానికి వస్తున్న ప్రధానమైన సమస్య లో అడ్మిషన్స్. తల్లిదండ్రుల వల్ల పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో తపన పడుతున్నారు. కానీ వాళ్ళకి మీ స్కూల్ గురించి తెలియకపోవడంతో వాళ్ళు ఎటో వెళ్ళిపోతున్నారు. మీరు అనొచ్చు, traditional efforts like pamphlets, banners, ads, newspaper ads చాలా చేసినా కూడా ఫలితం రావట్లేదని చెప్పి. వాళ్ళు మీ స్కూల్ గురించి గూగుల్లో చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నారు, యూట్యూబ్లో చూస్తున్నారు. న్యూ ఏజ్ పేరెంట్స్ అందరికీ కూడా ఆన్లైన్ ప్రెజెన్స్ అవసరం అవుతుంది. సో మీరు ఆ దిశగా అడుగులేయాలి. మీరు ఆన్లైన్ ప్రెజెన్స్ పెంచాలంటే ఏం చేయొచ్చు? మీరు గూగుల్ యాడ్స్ ఇవ్వాలి, మీ పాఠశాల గురించి తెలియజేయాలి, గూగుల్ బిజినెస్ గురించి మీరు అందులో చేయాలి. ఎస్ఈఓ చేసి మీ పాఠశాల పేరు వచ్చేలా మీరు చేయాలి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ యాడ్స్ ఇవన్నీ వేసి మీ పాఠశాల వాతావరణం, అందులో అచీవ్మెంట్స్, పిల్లలు ఏం చేస్తున్నారో అవన్నీ కూడా పేరెంట్స్కి తెలిసేలా చేయాలి. ఒక వెబ్సైట్ ఉండాలి. అందులో మీ స్కూల్ గురించి సిలబస్ కానీ, వాతావరణం కానీ, బిల్డింగ్ కానీ, ఆ బ్రోషర్స్ కానీ ఇవన్నీ అందులో పెట్టుండాలి రెడీ రిఫరెన్స్ కోసం. సో మీరు ఇవన్నీ చేశారంటే మీకు న్యాచురల్గా ఎంక్వైరీస్ పెరుగుతాయి, కాల్స్ వస్తాయి, డైరెక్ట్ అడ్మిషన్స్ మీకు జరిగే ఛాన్సెస్ పెరుగుతాయి. ఒక మాటలో చెప్పాలంటే మీరు తక్కువ ఖర్చుతో ఎక్కువ మంది తల్లిదండ్రుల దృష్టిలో పడతారు. ఇదంతా కూడా మీరు పెట్టే ఖర్చుకి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువ వస్తుంది. హాయ్, నా పేరు Ramesh Chandra Buddha. నేను ఒక డిజిటల్ మార్కెటింగ్ స్ట్రాటజిస్ట్. నేను digital marketing services and techniques use చేసి మీ స్కూల్ ఆన్లైన్ ప్రెజెన్స్ పెంచి మీ వ్యాపార అభివృద్ధికి నేను సహాయపడగలను. ఇంకా ఎక్కువ విషయాలు మీరు తెలుసుకుందాం అని అనుకుంటే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ కింద మా నంబర్ ఇచ్చాము, WhatsApp ద్వారా మాకు కాల్ చేయండి. Thank you very much.